నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల అనుభవాలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. సోలార్ లైట్ పరికరాన్ని ఉపయోగిస్తూ సాగులో విజయపథంగా ముందుకెళ్తున్న నల్గొండ జిల్లా రైతు అనుభవాలతో పాటు ఈ వానాకాలం సాగులో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎలాంటి పంటలు వేసుకోవచ్చు, ముఖ్యంగా వరిలో ఈ తక్కువ సమయంలో ఎలాంటి రకాలు అనుకూలమో చెబుతున్న శాస్త్రవేత్త సూచనలు ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. పంట పొలాలను ఆశించే చీడపురుగుల నివారణకు Delta Things Private Limited company నూతన టెక్నాలజీని ఉపయోగించి చక్కటి పరికరాన్ని రూపొందించింది. రసాయనాల అవసరం లేకుండా తక్కువ ఖర్చుతో పురుగులను నివారించేలా సోలార్తో పనిచేసే దీపపు ఎర పరికరాన్ని రైతులకు పరిచయం చేసింది. నిజానికి పంటలను నాశనం చేసే కీటకాలను నిర్మూలించేందుకు రైతులు రసాయనిక ఎరువులను, పురుగు మందులను ఎక్కువ మోతాదులో వినియోగిస్తున్నారు. వీటి ప్రభావం పెద్దగా కనిపించకపోయినా రైతులపై ఆర్థిక భారం పడుతోంది. అంతేకాదు, ఆహార ఉత్పత్తులపై విపరీతమైన రసాయనాలు పేరుకుపోయి వినియోగదారుల ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఈ క్రమంలో అందుబాటులోకి వచ్చిన ఈ సోలార్ లైట్ ట్రాపర్లు చీడపురుగుల పని పట్టడంతో పాటు సాగు ఖర్చులను తగ్గిస్తున్నాయని నల్గొండ జిల్లా చిట్యాల మండలం నేరేడ గ్రామానికి చెందిన రైతు అశోక్ కుమార్ తన అనుభవపూర్వకంగా తెలియజేశారు. పరికరం పనితీరు ఏ విధంగా ఉంది, ఈ సోలార్ ట్రాపర్తో ఎలాంటి ప్రయోజనాలు కలుగుతున్నాయో రైతు అశోక్ కుమార్ అనుభవాలు ఇప్పుడు చూద్దాం.
ఈ సోలార్ ట్రాప్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మా దగ్గర కొబ్బరి చెట్లు 100 మొక్కలు ఉన్నాయి. ఓ రోజు ఈవినింగ్ టైం నేను ఈ సోలార్ ట్రాప్ యూట్యూబ్లో చూస్తుంటే ఈ సోలార్ ట్రాప్ గురించి చూస్తే ఈ కొబ్బరి మొక్కలు గిన చనిపోకుండా ఆ కొండి పురుగు అనేది గిన అందులో సోలార్ ట్రాప్లో పడి చనిపోతున్నాయి. ఆ ఉద్దేశంతో వాళ్ళకి ఫోన్ చేస్తే ఇమీడియట్గా 4 తెచ్చేసిండ్రు. 4 తీసుకొచ్చినవి 1 ఇయర్ నుంచి ఇప్పటి వరకు గత 10 రోజుల క్రితం వరకు అవి రోజు ఇది నిండిపోయి డే బై డే మా దగ్గర లేబర్కి నాది కడగడానికి ఇబ్బంది పడ్డారు. పురుగులది మాత్రం చాలా సేఫ్ సైడ్ ఇది.
ఇప్పుడు బత్తాయి ఉన్నది, జూలై ఆగస్టులో దోమకాటు వస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఇంత దోమకాటు లేదు. మేము 16,000కు 4 పీసెస్ తెప్పించి నుంచి ఇప్పుడు కొబ్బరి చెట్లు చనిపోవుడు కానీ, ఇప్పుడు జామ తోటకు పురుగులు కానీ, బత్తాయికి నైట్లో దోమకాటు వచ్చేది. ఆ దోమకాటుకి చాలా వరకు అరికట్టింది. ఇప్పుడు ఏం దోమకాటు అసలే లేదు. అయితే ఇప్పుడు ఇటువంటి సోలార్ ట్రిప్స్ కంపెనీ వాళ్ళు కనుక్కున్నందుకు వాళ్ళ కంపెనీ వాళ్ళకు మన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం రైతుల తరఫున.
డెల్టా థింగ్స్ కంపెనీ ప్రవేశపెట్టిన ఈ సోలార్ ట్రాపర్ రైతుల పాలిట వరమని తెలియజేస్తున్నారు రైతు అశోక్ కుమార్. వేలు వేలు పురుగుల మందులకు ఖర్చు పెట్టే రైతులు తక్కువ ఖరీదులో లభ్యమయ్యే సోలార్ లైట్ ట్రాపర్ వినియోగిస్తే పంట పొలాలను పురుగుల బారి నుంచి సమర్థవంతంగా కాపాడుకోవచ్చునని అంటున్నారు ఈ రైతు. అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చునని, మిత్ర పురుగులకు ఏమాత్రమూ నష్టం కలగకుండా శత్రు పురుగులను నిర్మూలిస్తుందని రైతు అశోక్ కుమార్ వివరిస్తున్నారు.
ఈ సోలార్ ట్రాప్స్ తెచ్చినప్పటి నుంచి మనకు ఎలాంటి మెయింటెనెన్స్ ఖర్చు లేదు. కేవలం డే బై డే రోజు తప్పి రోజు దీంట్లో కొంచెం సర్పు నీళ్ళు పోసేసి మనం ఆ ట్రేలో సర్పు నీళ్ళు నింపేస్తే డే బై డే ఆ ట్రే నిండా పురుగులు పడి చనిపోతున్నాయి. దాన్ని డే బై డే క్లీన్ చేయవలసింది తప్పనిసరిగా. లేకపోతే పెద్ద స్మెల్, ఆ ట్రే నిండిపోయి మళ్ళీ క్రిములు బయట పడిపోయే ప్రసక్తి ఉన్నది. అందుగురించి మనం దీన్ని డే బై డే క్లీన్ చేసి ఈ బల్బులకు కానీ దీనికి మెయింటెనెన్స్ కానీ ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా 1 ఇయర్ నుంచి మనకు ఏ ప్రాబ్లం లేకుండా పనిచేస్తున్నది. ఇప్పుడు ఈ సోలార్ ట్రాప్స్ తేకముందు బత్తాయిలో జూలై ఆగస్ట్ నెలలో వస్తే మొత్తం ఎండ పోసినట్టు దోమకాటు ఉండేది.
ఆ దోమకాటు మనల్ని చాలా అసలు ఎంత సేఫ్ అయిందంటే అసలు ఒక్క కాయ మా తోటలో దోమకాటు లేదు. అయితే ఆ రైతులకినా చుట్టుపక్కల రైతులకినా మా దగ్గరకు వచ్చి ఏంది అసలు మీ దగ్గర దోమకాటు లేదు అని మా అడిగితే, మీరు గిన ఇటువంటి సోలార్ ట్రాప్స్ తెచ్చి పెడితే చాలా సేఫ్ సైడ్గా ఉంటుంది, రైతుకు ఉపయోగకరంగా ఉంటుంది, పంట దిగుబడి మంచిగా ఉంటుంది, పంట నష్టపోయే పరిస్థితులు లేవని నా యొక్క విన్నపం.
ఈ యొక్క ప్రోడక్ట్ పేరు I trapper అండి. ఇది డెల్టా థింగ్స్ కంపెనీ వాళ్ళు మరియు యూనివర్సిటీ వాళ్ళు అండ్ నాబార్డ్ వాళ్ళు కలిసి సంయుక్తంగా రూపొందించిన ప్రోడక్ట్ ఇది. ఇది సోలార్తో పనిచేస్తుందండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పంట పొలాల్లో ఉండే చీడ పురుగుల్ని అరికట్టడానికి రూపొందించారు. ఇది పొద్దునంతా సోలార్తో ఛార్జ్ అవుతుంది. చీకటి పడగానే లైట్ ఆన్ అయ్యి 4 గంటలు పనిచేసి ఆటోమేటిక్గా ఆగిపోతుందండి. ఇందులో మనకి పంట పొలాల ఉండే చీడ పురుగులన్నీ ఇందులోకి అట్రాక్ట్ అవుతున్నాయి. అన్ని రకాల పంటలకి ఇది వాడుకోవచ్చు. మనకి పత్తిలో వచ్చే గులాబీ రంగు పురుగు కానీ, లేదా హార్టికల్చర్ క్రాప్స్లలో వచ్చే పండుటీగ కానీ, పామ్ ఆయిల్లో ఉండే రైనోసర్ బీటిల్ అంటే కొమ్ము పురుగు కూడా అట్రాక్ట్ అవుతుందండి. టమాటోలో వచ్చే సూది పురుగు, తర్వాత మనకి రెక్కల పురుగులు, పచ్చదోమ, తెల్లదోమ, టిప్స్, మైట్స్ అన్నీ కూడా ఈ ఈ యంత్రం ద్వారా మనం అరికట్టవచ్చు. ఇది కేవలం దీని ధర వచ్చేసి 4500 అండి. కానీ ఇప్పుడు డిస్కౌంట్ ప్రైస్ నడుస్తుంది కాబట్టి 3500 వరకు వస్తుంది. ఈ I trapper ఒక పనితీరు ఎలా ఉంటుంది అంటే, ఇది పొద్దునంతా ఛార్జ్ అవుతుందండి. చీకటి పడగానే లైట్ ఆన్ అయినప్పుడు లైట్ ఒక ఆకర్షింప శక్తికి పురుగులు ఏవైతే చీడ పురుగులు ఉంటాయో అవి అట్రాక్ట్ అయ్యి కింద ఉన్న టబ్లో పడతాయి. ఆ టబ్లో మనం కేవలం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఆ టబ్లో పడిన తర్వాత ఆ పురుగులు అనేవి చనిపోతాయి. చాలామంది రైతులకు ఒక అనుమానం ఉంటుందండి. ఏంటిదంటే మనకి బెనిఫిషియరీ ఇన్సెక్ట్స్ పడతాయా, నాన్ బెనిఫిషియరీ ఇన్సెక్ట్స్ పడతాయా అనేది. బెనిఫిషియరీ ఇన్సెక్ట్ అంటే పంటకి ఉపయోగపడేవండి. అంటే మనకి తేనెటీగ కానీ మిగతా పురుగులు ఏవైతే ఉన్నాయో పంటకు ఉపయోగపడేవి. నాన్ బెనిఫిషియరీ ఇన్సెక్ట్స్ అంటే మనకి చీడ పురుగులు, పంటను నాశనం చేసే పురుగులు అని అర్థము అవి. కానీ ఇందులో నాన్ బెనిఫిషియరీ ఇన్సెక్ట్సే పడతాయండి. ఇది టెక్నికల్లీ ప్రూవెన్. ఎందుకంటే మనము యూనివర్సిటీలో టెస్ట్ చేసినప్పుడు మనం పలు రకాలుగా టెస్ట్ చేస్తున్నాం. దీన్ని పొద్దున్నుంచి నైట్ మొత్తం పెట్టి టెస్ట్ చేస్తున్నాము. 2 గంటలు పెట్టాము, 4 గంటలు పెట్టాము, 3 గంటలు పెట్టాము, తెల్లవారుజామున పెట్టాము. ఇలా పెట్టినప్పుడు మా ఒక పరిశోధనలో తెలిసింది ఏంటంటే, మనం ఎప్పుడైతే చీకటి పడిన తర్వాత నాన్ బెనిఫిషియరీ ఇన్సెక్ట్స్ అంటే పంటకి హాని చేసే పురుగుల సంఖ్య 90% ఉంటుంది. సో ఇప్పుడు మనకు చీకటి పడగానే ఈ యొక్క లైట్ ఎలా ఆన్ అవుతుందంటే, చీకటి పడగానే లైట్ ఆన్ అవుతుంది. ఒక 4 గంటలు పనిచేసి ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఈ 4 గంటల్లో ఏవైతే 90% ఇన్సెక్ట్స్ ఉన్నాయో పంటను నాశనం చేసే ఇన్సెక్ట్స్ అవన్నీ వచ్చి ఇందులో పడుతూ ఉంటాయండి. మనం ఏ పంటకైనా ఇది వాడుకోవచ్చు. ఇప్పుడు పత్తికి కానీ, వరికి కానీ, మిర్చికి కానీ, తర్వాత హార్టికల్చర్ క్రాప్స్కి కానీ, తర్వాత మనకి టమాటో వెజిటేబుల్స్కి కానీ అన్ని రకాల దాంట్లో వాడుకోవచ్చు. మనకి 60 నుంచి 70% ఏదైతే పెస్టిసైడ్ ఖర్చు ఉంటుందో అది మనకి కంప్లీట్గా తగ్గుతుంది. ఈ ప్రోడక్ట్ యొక్క వారంటీ ఎలా ఉంటుందంటే మీకు 1 ఇయర్ వారంటీ ఉంటుందండి. 1 ఇయర్ ఏమైనా కానీ పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ ఉంటుంది. ఈ 1 ఇయర్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ మీరు ఏదైతే కింద స్క్రోల్ అవుతుందో నెంబర్ 9390158160 దానికి కాల్ చేశారంటే ఆ యొక్క పర్సన్ మీకు రెస్పాన్స్ చేసి మీకు పాడైపోయిన యూనిట్ మీరు కొరియర్ చేసినట్టయితే కొత్త యూనిట్ మీకు మళ్ళీ కొరియర్ చేస్తారండి. అదే హైదరాబాద్ లోకల్లో అయితే హోమ్ డెలివరీ చేస్తారు. అదే వేరే ప్రాంతాలకి, ఆంధ్ర కానీ తెలంగాణలో వేరే ప్రాంతాలకి, కర్ణాటక ఎటు అయినా కానీ ఆర్టీసీ కార్గో ద్వారా కానీ నవత ట్రాన్స్పోర్ట్లో కానీ ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. మీకు ట్రాన్స్పోర్ట్లో ఎలాంటి ఇబ్బంది రాదు. ఎలాంటి ఇబ్బంది అయినా కానీ అది ఏమైనా డ్యామేజ్ ఉన్నా కానీ కంపెనీ వాళ్ళు దానికి రిప్లేస్మెంట్ ఇస్తారండి.